నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కడప జిల్లా ప్రాణదా సేవా సమితి ఆధ్వర్యంలో యం,వి రమణారెడ్డి గారి ఎనభై రెండవ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కొరపాడు రోడ్డులో వృద్ధులకు అనాథలకు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మూడో పట్టణం సిఐ గోవింద్ రెడ్డి పాల్గొనడం జరిగినది. వృద్ధులకు అనాథలకు చాలా సంతోషమనే చెప్పారు. అన్నదాన కార్యక్రమానికి దాతలు శ్రీ మల్లెల రాజారాం గారు, శ్రీ మల్లెల ఝాన్సీరాణి మరియు వారి కుటుంబ సభ్యులు, ప్రాణదాత సేవా సమితి సభ్యులు సునీల్, లాయర్ సుమంత్, ఈశ్వర్ రెడ్డి, కొరపాడు వేణు, రాజు పాల్గొన్నారు.